కాకినాడ జిల్లా ప్రత్తిపాడు జాతీయ రహదారిపై ఎక్సయిజ్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ప్రత్తిపాడు సిఐ పి శివప్రసాద్ వారి సిబ్బందితో చేసిన తనిఖీల్లో అనకాపల్లి నుండి వస్తున్న వ్యాన్లో నాలుగు వేల కేజీల నల్లబెల్లం బిల్లులు లేని సరుకును గుర్తించారు. అనధికారికంగా తరలి వస్తున్న ఈ నల్లబెల్లం ఎర్రవరం బెల్లం మార్కెట్లో వెంకటరమణ అనే వ్యక్తికి దిగుమతి చేస్తున్నట్లు తెలియజేయగా వారిని అదుపులోకి తీసుకున్నారు. వారిపై ఎఫ్ఐఆర్ చేసినట్లు కాకినాడ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కృష్ణకుమారి తెలియజేశారు.
ఒకటి ఎనిమిది ఇరవై ఐదు తేదీని మా ప్రత్తిపాడు సిఐ గారు, వాళ్ళ సిబ్బంది, ఎస్ఐ గారు కలిపి జాతీయ రహదారిపై రూట్ మార్చ్ చేస్తున్నారు. ఒక అశోక్ లేలాండ్ బండిని ఆపారండి. బిల్లులు లేకుండా ఒక నాలుగు వేల కేజీల బెల్లము దాని మీద వస్తుంది. అతను వెంకటరమణ అన్న వ్యక్తికి బెల్లాన్ని సప్లై చేస్తున్నామని అన్నారు. అది ఇల్లీగల్లోని ఆ బెల్లాన్ని సీజ్ చేసి ఆ అతను కస్టడీలోకి తీసుకున్నామండి డ్రైవర్ని. ఈ కేసులో ప్రజెంట్ ఇప్పటికి ఇద్దరు ఉన్నారండి. వెంకటరమణ కూడా అరెస్ట్ చేసి అది ఎవరికి అతను సప్లై చేస్తున్నాడో చూసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసు చేస్తున్నాం.